హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో please to subscribe my channel. ఈరోజు వచ్చి ఆంధ్ర స్టైల్లోనే చేపల కూర చేసుకున్నాము. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. చేపలు నేను కేజీన్నర తీసుకున్నాను. అలాగే 100 గ్రాముల చింతపండు తీసుకున్నాను. టమాటా జ్యూసు, పచ్చిమిర్చి, ధనియాల పొడి, మిరియాల పొడి, పసుపు, ఎండుకారం, అలాగే కళ్ళుప్పు, అల్లం చిన్నుల్లిపాయ కొబ్బరి పేస్టు, ఇక్కడ వచ్చి ఉల్లిపాయ పేస్టు, కొత్తిమీర, పుదీనాకు, ఇక్కడ ఆయిలు, వీటితో మా కూర చేసేసుకున్నాం. సరేనా? ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టుకున్నాం. సరిపడంత నేష పెట్టుకున్నాం. కొంచెం తేమగా ఉంది, కొంచెం ఆరనిద్దాం శాఖకి. చేపల కూరకి నూనె ఎక్కువ పట్టిద్ది, ఎక్కువ వేసుకోవాలి నూనెని. నూనె వేడి ఎక్కనిద్దాం. చెక్క, లవంగాయలు, యాలకులు 2 వేసుకున్నాము. మీరు కూడా వేసుకుంటే ఉంటే మీ కాడ. అలాగే ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం. ఇట్లా కలిపిస్తున్నాం. ఇట్లా బాగా కలుపుకుందాం. పచ్చి అంతా పోయిందాకా కలుపుకుందాం బాగా. ఇప్పుడు అల్లం చిల్లిపాయ కొబ్బరి పేస్ట్ వేసుకున్నాం. ఇట్లా బాగా ఏగనిద్దాం. ఇప్పుడు పచ్చి వాసన పోయిందాకా కొబ్బరి అల్లం చిల్లిపాయ పేస్ట్ని ఇట్లా బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు మసాలా వేగింది కదా, కరివేపాకు వేసుకున్నాం. అలాగే పసుపు కూడా వేసుకున్నాం. ఇట్లా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇట్లా బాగా వేగింది కదా, అలాగే టమాటా జ్యూస్ కూడా వేసుకున్నాం. ఇట్లా బాగా ఒకసారి కలుపుకుందాం.
కలిసేదాకా బాగా కలుపుదాం. టమాటాని బాగా మగ్గనిద్దాం. దీంట్లో కారం వేసుకున్నాం సరిపడంత. నేను 5-6 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నా. అలాగే కళ్ళుప్పు వేసుకుంటున్నాను సరిపడంత. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఒకసారి ఇదంతా బాగా కలుపుదాము. ఇట్లా బాగా కలపాలి. అడుగంటకుండా మసాలా ఇట్లా బాగా కలుపుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనాకు కూడా వేసుకున్నాం దీంట్లో. ఒకసారి ఇట్లా కలిపిద్దాం. కొంచెం మగ్గనిద్దాం బాగా. ఇప్పుడు మిరియాల పొడి కూడా వేసుకున్నాం. ఇంకొకసారి బాగా కలుపుతాం. ఇప్పుడు మసాలా వేగింది కదా, చేప ముక్కలు వేసుకున్నాం. ఈ చింతపండు పులుసుని పోసుకున్నాము. ఇట్లా బాగా పిసుకుదాం. ఈ ముక్క బాగా మునిగేదాకా చింతపండు పులుసు పోసుకున్నాం.
ఇప్పుడు చింతపండు పులుసు పోసుకున్నాం కదా ముక్క మునిగేంత వరకు. ఇప్పుడు ఇట్లా చేప వేసుకుని ఇట్లా షేకిద్దాం. మసాలా అంతా బాగా కలవాలి కదా, ఇట్లా కదిలిద్దాం. ఇంక సరిపోయిద్ది. ఒక పావు గంట ఉంచేద్దాం మూత పెట్టుకొని. ఇప్పుడు చేపల కూర చూద్దాము. ఉడుకుతుంది కదా, ఒక్కసారి ఇట్లా షేకిద్దాము. మధ్య మధ్యలో ఇట్లా కలితిప్పుకోవాలి. మధ్యలో 2-3 సార్లు ఇట్లా బాగా కలితిప్పుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేద్దాం. ఒకసారి మళ్ళీ కూర చూద్దాము. ఇప్పుడు కూర బాగా దగ్గర పడుతుంది కదా, ఒకసారి ఇట్లా కలుపుతాం. అయిపోయింది కదా, ఒకసారి ధనియాల పొడి వేద్దాము లాస్ట్గా. ఇంకా ఒక 10 నిమిషాలు ఉంచితే సరిపోయిద్ది. ఇంక కూర దగ్గర పడిద్ది చిక్కంగా. ఇంకప్పుడు దింపేసుకున్నాం, సరేనా? మళ్ళీ మూత పెట్టుకుందాం. చేపల కూర రెడీ అయిపోయింది, చూసేద్దాం. కూర అంతా బాగా దగ్గర పడింది. ఇంకా దింపేసుకొని ఇంకా టేస్ట్ చేద్దాం, సరేనా? స్టవ్ ఆపేస్తున్నాను. చేపల కూర టేస్ట్ చేద్దాం. చిన్నగా ముక్క తీద్దాం. అలాగే రసం కూడా వేసుకుందాం. టేస్ట్ చేద్దాం. ఇట్లా పులుసు బాగా కలుపుకొని చేప ముక్క ఇట్లా తీసుకొని దీంట్లో ఉల్లిపాయ ఇద్దాం. చాలా బాగుంది. నేను చూపించిన విధంగా ఇలా మీరు కూడా చేసుకోండి, సూపర్గా ఉంది, సరేనా?